ఈ razakar ల సినిమాకి సంబంధించి కొన్ని చోట్ల ఇట్లాంటి రౌండ్ టేబుల్స్ చాలా తక్కువగానే సమీక్షలు కూడా రావటం జరిగింది. సరే, ఏదేమైనా ఆ సినిమా ప్రభావం ఎంత ఉంటుంది వేరే విషయం. మనమైనా ఆ సినిమాకు సంబంధించినంత వరకు పాజిటివ్గా ఉండేది ఏంటి, నెగటివ్గా ఉండేది ఏంటి అనేది ఎక్స్చేంజ్ చేసుకోవటం కోసం, తర్వాత సినిమా చూసిన వాళ్ళు తమ అభిప్రాయాల్ని వ్యక్తీకరించడం ద్వారా ఇంకొన్ని కొత్త విషయాలు తెలుసుకోవటం కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి నేను సినిమా చూశాను. ఆ సినిమాలో నాకు అనిపించిన అంశాలనే నేను ఇక్కడ ప్రధానంగా చెప్తా. ఒకటి, సినిమా తీసిన వాళ్ళు బీజేపీ వారు. వారు సినిమా తీసింది ఎందుకంటే ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ ఓట్లని పెంచుకోవటం కోసం తీశారు. ఇది మనం ఫస్ట్ గమనించాల్సిన విషయం. ఎందుకంటే సినిమా ఒక ప్రజలందరినీ బాగా సమీకరించటానికి, ప్రజలందరూ యొక్క అభిప్రాయాల్ని మార్చటానికి ఉపయోగపడే మంచి మాధ్యమం. కాబట్టి సినిమానే వాళ్ళు ఒక ఆయుధంగా ఉపయోగించుకొని ఈ సినిమాని తీశారు. సినిమా తీసిన వాళ్ళు కూడా ఆ డైరెక్టర్, నిర్మాత గూడూరు నారాయణ రెడ్డి, ఆయన ఈ సినిమాని కావాలనే వాళ్ళ సినిమా బీజేపీ వాళ్ళంతా ఒక పథకం ప్రకారంగానే తీశారు. అయితే ఈ సినిమా యొక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సినిమాకి సంబంధించిన అంశాలకు వస్తే, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాస్తవాలను వక్రీకరించారు. చరిత్రలో ఇంతకుముందు భూపతి చెప్పినట్టుగా వేలాది పేజీల సాహిత్యం వచ్చింది ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి, అదేవిధంగా Nizam పరిపాలనకు సంబంధించి, దానికి వ్యతిరేకంగా ప్రజల పోరాటాలు, కమ్యూనిస్టుల పోరాటాల గురించి వేలాది పేజీల సాహిత్యం వచ్చింది. వేటిని ఆధారం చేసుకొని వాటిని బేస్గా తీసుకొని తీసిన సినిమా కాదు అది. బీజేపీ వాళ్ళు తమ కోణం నుంచి ఏం చెప్పదలుచుకున్నారో, వాటిని ఓట్లుగా మార్చుకోవటానికి ఏం చెప్తే బాగుంటుందో, ఇదంతా కాస్త ఎక్స్పర్ట్స్ అయిన డైరెక్టర్లు, ఆ స్క్రీన్ ప్లే దర్శకులు, సినిమాలో అనుభవం ఉన్న వాళ్ళతో చర్చించి తీసిన సినిమాలాగా ఖచ్చితంగా మనకు కనపడుద్ది. అయితే అందుకోసం ఆ సినిమాని వాళ్ళు కొన్ని నిజాలని, కొన్ని ఘటనలు, నిజమైన ఘటనల్ని చూపిస్తూ అబద్ధం, తాము చెప్పదలుచుకున్న అబద్ధాన్ని జోడించి ఇది నిజమే కావచ్చు అనేలాగా ఆ సినిమా ఉంది. ప్రధానంగా మనం చూడంగానే ఆ ఘటనలు చూస్తే మాత్రం ఫస్ట్ ఫస్ట్ ఐలమ్మ ఘటన కనపడుద్ది మనకి. పేరు కూడా ఐలమ్మనే వాడిండ్రు దాంట్లో. నరసింహారెడ్డి అన్నారు. సరే, భీమిరెడ్డి నరసింహారెడ్డి అని మనం అనుకోవచ్చు. సరే, నరసింహారెడ్డి అంటే కీలకమైన పాత్ర వహించింది నరసింహారెడ్డి కాబట్టి, భీమిరెడ్డి నరసింహారెడ్డి కాబట్టి అది మనకి జ్ఞాపకం వస్తుంది. అదేవిధంగా మనకి రావి నారాయణ రెడ్డి పేరు, ఇలాంటి అప్పుడు తెలంగాణ సాయుధ పోరాటంలో కీలకమైన పాత్ర వహించిన వాళ్ళందరి పేర్లు కనపడతాయి మనకి చూడంగానే. అయితే మొత్తం సినిమాలో ఘటనలన్నీ కూడా తాము చెప్పే ఒక కల్పించిన ఘటనలు ఎక్కువ ఉన్నాయి, అసలు వాస్తవాలకు సంబంధించిన ఘటనలు కొన్ని ఉన్నాయి. అసలు ఎన్నెన్ని ఒక మనం తెలంగాణ సాయుధ పోరాటాన్ని కనుక గమనిస్తే గంగు కానీ, ప్రజల మనిషి కానీ, ఆ తర్వాత పోతే మృత్యుంజయులు కానీ, ఇలాంటి మోదుగుపూలు కానీ, ఇలాంటి నవలలు చాలా విస్తృతంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఆసరా చేసుకొని రాయబడ్డ నవలలు. కొన్ని సినిమాలల్లా భాగాలు కూడా వచ్చినాయి. ఆ నారాయణమూర్తి తీసిన సినిమాలు కానీ, గతంలో టి కృష్ణ తీసిన సినిమాలల్లా ఇవి కొంత రావటం కూడా జరిగింది. అయితే ఘటనలు కొన్ని చూపించినా కూడా మొత్తం మాత్రం ఆ సినిమా వాళ్ళన్నట్టుగా మతోన్మాదానికి, అంటే హిందూ మతానికి సంబంధించిన ప్రజలకును ముస్లిం రాజుకు జరిగిన పోరాటంగా చూపించింది. హిందువుల మీద మాత్రమే ఆయన దౌర్జన్యం చేసినట్టుగా ఆ మత కోణాన్నే మొత్తం సినిమా లోపల దాని చుట్టే తిప్పటం అనేది జరిగింది. అయితే ఇది వాస్తవంగా చెప్పాలంటే చరిత్ర లోపల రాజరికానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర అది. అప్పుడు దాదాపు 560, 570 సంస్థానాలు ఉండేది. ఒక 5-6 జిల్లాలకి ఒక రాజ్యంలాగా, 2-3 జిల్లాలకి ఒక రాజ్యంలాగా, ఇట్లా దేశవ్యాప్తంగా 550, 560 సంస్థానాలు ఉన్న సమయాన వాళ్ళందరూ ఇంగ్లీషు వాళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళ కప్పంగా కట్టుకుంటూ తమ రాజరికాన్ని నిలబెట్టుకునేవాళ్ళు. అట్లనే Nizam కూడా ఆ విధంగా కప్పం కట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఆ రోజులలో Nizam రాజు ఉన్నంతలో ధనవంతుడైన రాజు, తర్వాత బాగా బలిష్టమైన అంటే సైన్యం కలిగి ఉన్న రాజు, ఈ ఇంగ్లీష్ వాళ్ళకి బాగా సన్నిహితంగా ఉండే రాజు. ఆయన తన పరిపాలన లోపల అంటే ఒక్క రాజుని కాదు, దాదాపు 200 సంవత్సరాల పాటు పైగానే ఈ Nizam పరిపాలన, ఈ వీళ్ళని ఔరంగజేబు తన పాలన అయిపోయిన తర్వాత ఆయనకు ఔరంగజేబు కొడుకు చాలా బలహీనమైన రాజు, దాన్ని ఆసరా చేసుకొని ఈ Nizam రాజులు కప్పం కట్టడం ఎగ్గొట్టి తిరుగుబాటు చేస్తారు. ఆ తర్వాత మొత్తంగానే ఔరంగజేబు తర్వాత వాళ్ళ వంశం అంతా కూడా చిన్నాభిన్నమైపోద్ది. ఎవరి సంస్థానాలన్నీ కూడా స్వతంత్రాన్ని ప్రకటించుకుంటారు. అతన్ని ఇక్కడ Nizam కూడా స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. కర్ణాటకకు చెందిన కొన్ని కొన్ని జిల్లాలు, మహారాష్ట్రకు చెందిన కొన్ని జిల్లాలు, తెలంగాణకు చెందిన ఒక ఈ 10 జిల్లాలు, 9 జిల్లాలు, ఇవన్నీ కలిపి Nizam రాజ్యంగా ఉండేది. అయితే ఇక్కడ సామంతులుగా వీళ్ళుండి దొరలు, భూస్వాములు వీళ్ళ ఈ రాజును ఆసరా చేసుకొని తెలంగాణనంతా కూడా నిరంకుశమైన పాలన కొనసాగించారు. ఆ నిరంకుశ పాలనని చూపిస్తూ అసలు ప్రజల మీద ఎట్లాంటి దౌర్జన్యం చేసిండ్రు, ప్రజలందరికీ వ్యతిరేకంగా ఎట్లా వాళ్ళ పాలన సాగింది, కప్పం ఎట్లా కట్టించుకున్నారు, పంటలు పండించకున్నా కూడా ఎంత హింసించి ఆ కప్పం వసూలు చేసుకునేవాళ్ళు, ఇలాంటి దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఎట్లా తిరగబడ్డారు, తిరగబడుతున్న ప్రజలని భూస్వాములుగా ఉన్నవాళ్ళు, జమీందారులుగా ఉన్నవాళ్ళు, జాగీర్దారులుగా ఉన్నవాళ్ళు ఎట్లా హింసించిండ్రు, వీటికి వ్యతిరేకంగా అప్పుడు ఆంధ్ర మహాసభ పేరిట ఎట్లా ఏర్పడ్డది? 1921లో ఆంధ్ర జనసంఘం పేరిట మొదలు ఏర్పడ్డది. అది 1936లో, 1930లో ఇది ఆంధ్ర మహాసభగా మారింది. 1936 వరకు నిజామాబాద్లో జరిగిన ఆంధ్ర మహాసభ లోపల పూర్తిగా ధరల్ని వ్యతిరేకించి రైతుల తరపున పోరాటం చేసే కమ్యూనిస్టు భావాలు కలిగిన రావినారాయణ రెడ్డి, తర్వాత మాడపాటి హనుమంతరావు, మన సురవరం ప్రతాప్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ కూడా నాయకత్వానికి వచ్చి అసలు ఈ పోరాటాన్ని కొనసాగించింది. ఈ చరిత్రను తీసుకురాలేదు. ఈ చరిత్రను తీసుకురాకుండా మొత్తం చరిత్ర అంతా కూడా ఆ హిందూ ప్రజల్ని ముస్లిం రాజు వాళ్ళ మత కోణం నుండి మతోన్మాదంతో అణిచిపడేసిండు. ఇక్కడ దీని తుర్కిస్తాన్, ఏదో తుర్కిస్తాన్ అనే ఏదో ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి అక్కడ పాకిస్తాన్, ఇక్కడ తుర్కిస్తాన్, ఈ విధంగా చేస్తూ ఈ భారతీయ ఉపఖండాన్నంతా కూడా ముస్లిం రాజ్యంగా మార్చాలని ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకుంటూ హిందువుల తరపున ఆ బ్రాహ్మణులు కొంతమంది పోరాటం చేసిండ్రు అని చూపిస్తూ ఉంటారు ఆ సినిమా మొత్తంగా. తర్వాత ఇంకోటి ఏంటంటే నెహ్రూ, ఒక మాటలో చెప్పాలంటే నెహ్రూ చాలా ప్రజాస్వామ్యవాది. పటేల్ మతోన్మాదం ఉంది, ఎందుకంటే ఆయన గుజరాత్, అక్కడ ఆ ఏరియాలో గుజరాత్, మహారాష్ట్ర ఆ ఏరియా అంతా కూడా ఈ మతోన్మాదంతో కాస్త ఎక్కువగా ఉంటుంది. మీరు కనుక చరిత్ర చూస్తే మహారాష్ట్ర లోపల సావర్కర్ కానీ, అదేవిధంగా గాడ్సే కానీ, ఇదంతా కూడా హిందూ మతోన్మాదానికి కేంద్రంగా ఉన్న ప్రాంతం. అక్కడ ఈ ఆర్ఎస్ఎస్ ఇలాంటి ఈ సంస్థలు చాలా బలంగా ఉంటాయి. ఆ సంస్థకి సంబంధించిన వాడు సర్దార్ పటేల్. కానీ ఆ రోజులలో అందరూ కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాళ్ళు, కమ్యూనిస్టులు కానీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళంతా కానీ. అయితే అతనిని ఆ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, హిందూ మహాసభ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి అతన్ని హైలైట్ చేయాలని సర్దార్ పటేల్ని, నెహ్రూకి సోషలిస్ట్ భావాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్లో ఉండే లెఫ్ట్గా ఉంటాడు కాబట్టి ఆయనని విలన్గా చూపించాలనే కుట్ర కోణం కూడా మనం సినిమాలో చూపించడానికి ప్రయత్నం చేశారు. అంటే ఆ విధంగా కాంగ్రెస్ని, నెహ్రూని, నెహ్రూ కుటుంబాన్ని ఇప్పుడు ఎనిమీగా చూపించాలి. తర్వాత ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్న, హిందూ మతోన్మాద భావాలున్న సర్దార్ పటేల్ని హీరోగా చూపించాలి. ఈ ప్రయత్నం అనేది మనం ఆ సినిమా లోపల చూసినప్పుడు మనకు కనపడుద్ది. అదేవిధంగా బ్రాహ్మణ మతాన్ని ఇంతకుముందు భూపతి అన్నట్టుగా తులసి లేకపోతే ఈ పూజలు ఇవన్నిటిని వాటిని గ్లోరిఫై చేయటానికి, అది గొప్పదని చెప్పటానికి మొత్తం సినిమాలో మనకి ప్రయత్నం చేస్తుంటారు. అంటే మొత్తం ప్రజల యొక్క మనసుని మతోన్మాదం వైపు తిప్పటాని కోసం ప్రయత్నమే అనేదానికి మనం దాన్ని చూపించవచ్చు. మరి ప్రత్యేకించి అసలు తెలంగాణ సాయుధ పోరాటం అంటేనే కమ్యూనిస్టు పోరాటం. అసలు కమ్యూనిస్టు పార్టీ రావి నారాయణ రెడ్డి కానివ్వండి, బద్దం ఎల్లారెడ్డి కానివ్వండి, భీమిరెడ్డి నరసింహారెడ్డి కానివ్వండి, ఈ విధంగా మనం ధర్మభిక్షం కానివ్వండి, అటు మంచికంటి రామకృష్ణరావు కానివ్వండి, చిర్రావూరి లక్ష్మీనరసయ్య గారు కానివ్వండి, ఆరుట్ల కమలాదేవి కానివ్వండి, ఇట్లా చెప్పాలంటే అసలు వీళ్ళ ఒక్కొక్కళ్ళ జీవితాలను కనుక మీరు చదివితే అసలు సినిమా ప్రతి ఒక్కళ్ళ జీవితం ఒక సినిమాగా తీయటానికి వీలైనంత లైఫ్ హిస్టరీ కనపడుద్ది వాళ్ళ లోపల. కానీ వాళ్ళ పాత్రని మనకు కనపడనే కనపడదు. లేని పాత్రల్ని సృష్టించి వాళ్ళని ఎవరో బ్రాహ్మణ ఒక ఆయన ఎప్పటికీ నెహ్రూతో మాట్లాడుతుంటాడు, లేకపోతే సర్దార్ పటేల్తో మాట్లాడిన ఆ ఘటనలు పట్టుకొచ్చి పెడుతుంటారు. అసలు ఎక్కడికి ఏ చరిత్రలో మనకు అది కనపడదు. కానీ ఆ పాత్రకి మాత్రం చాలా ప్రాధాన్యత ఈ సినిమాలో ఇవ్వటం అనేది జరుగుద్ది. అదేవిధంగా కమ్యూనిస్టు పోరాటాలని కానీ, త్యాగాలను కానీ, పట్టుదలని కానీ వాళ్ళు అసలు ప్రపంచం లోపల చాలామంది చరిత్రకారులు చెప్పింది ఏంటంటే, చరిత్రకారులు చెప్పిన అంశం ఏంటంటే, తెలంగాణ సాయుధ పోరాటం లోపల జరిగినంత త్యాగాలు, అంత పట్టుదలతో చేసిన పోరాటాలు ప్రపంచ చరిత్రలో ఎక్కడ జరగలేదు. ఇల్లిటరీ అంటే చదువు తక్కువగా ఉన్నవాళ్ళు, పెద్ద ప్రపంచ జ్ఞానం లేని వాళ్ళు ఎంత కొట్టినా కూడా, ఎంత ఏది నిర్బంధాలు ఇచ్చినా కూడా, ఎంత వేధింపులు చేసినా కానీ వాళ్ళు చిన్న రహస్యాలు కూడా చెప్పలేదు. ఇలాంటి ఘటనలు ప్రపంచ చరిత్ర లోపలనే చాలా పరిమితం, కనపడవు మనకని చెప్తారు. అంటే ఈ విధంగా చెప్పాలంటే ఇన్ని గొప్ప త్యాగాలు చేసి దాదాపు తెలంగాణ సాయుధ పోరాటం 4000 మంది కామ్రేడ్ చనిపోవటం అనేది జరిగింది. ఒక 50,000 మంది వివిధ రకాల ఏది చిత్రహింసలకు గురికావటం జరిగింది. ఒక 50,000 మందిని జైళ్ళల్లో పెట్టడం జరిగింది. వీళ్ళంతా కమ్యూనిస్టులే. ఇంత గొప్ప చరిత్ర కలిగిన కమ్యూనిస్టుల గురించి ఆ సినిమాలో కమ్యూనిస్టులనే మాట ఏదో ఒక సందర్భంగా అందరిలో అన్ని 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 పేర్లు చదివిందంటే ఒక పేరు చదివింది. చాలా భీమిరెడ్డి నరసింహారెడ్డి యొక్క త్యాగం మామూలు విషయం కాదు. కానీ ఆ పేరు కూడా భీమిరెడ్డి నరసింహారెడ్డి అనే మాట ఎక్కడో ఒక్కడ భీమిరెడ్డి నరసింహారెడ్డి తుపాకీ పంపించిందనే ఆ ఒక్క చోట తప్ప అసలు ఆయన మొదలు కూడా నరసింహారెడ్డి నరసింహారెడ్డి అంటారు. ఎవరో నరసింహారెడ్డి అనుకుంటాం, మనకు తెలుసు. కానీ మామూలు ప్రేక్షకునికి అది ఏడ వీళ్ళ కమ్యూనిస్టుల పేర్లు పాపులర్ అయితే అన్న జాగ్రత్త పడ్డట్టు కనపడుద్ది మనం. అంటే ఈ విధంగా అది మనకి కనపడుతుంటది. అయితే ఇక్కడ మనకు నేను గమనించింది ఏంటంటే, కొత్త తరాల వాళ్ళు అంటే ఇవాళ మనం మన తాతల గురించి కథలు కథలు చెప్తుంటే మనకి తెలంగాణ సాయుధ పోరాటం గురించి కొంత తెలుసు. మన తండ్రులు చెప్పేవాళ్ళు, తాతలు పాల్గొన్నారు, తండ్రులు కొంతమంది పాల్గొన్నారు, పాల్గొనలేకపోవచ్చు. కానీ ఆ కథలు ఇప్పటికి మనందరి మైండ్లలో ఫ్రెష్గానే ఉన్నాయి. ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, తాత నుంచి తండ్రికి, తండ్రి నుంచి మనకి, అంతకైతే మన కొడుకుల వరకు చెప్తాం కావచ్చు ఈ విషయాలు. కానీ ఇప్పటికే ఇది జరిగిందో జరగలేదో, ఏం జరిగిందో అనేటట్టు కొంత ఉంటుంది. చెప్పకపోతే ఎవరికి ఈ విషయం తెలవని వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ సినిమే రైట్ అనుకుంటారు, ఈ సినిమాలో చెప్పిందే నిజమైన కథ అనుకుంటారు. ఈ ప్రమాదం అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఈ సినిమాని మనం చూసేటప్పుడు ఈ జాగ్రత్తలు మన దృష్టిలో ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సినిమా చూసొచ్చిన తర్వాత చాలామంది సహజంగానే బాగుందంటారు. ఎందుకంటే మీరు చూసిన వాళ్ళు ఇక్కడ కొంతమంది ఉన్నారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, కూకున్న కాడ నుంచి సినిమా అయిపోయేదాకా లేవం. ఇది నాకు జరిగిన ఘటన చెప్తాను నేను. ఎందుకంటే ఆ డైరెక్షన్ అంత బాగుంది, ఆ కథ, ఆ డైరెక్షను, ఆ ఘటనలు అంత నడిపిస్తాయి కథని. అంటే మనకే ఆ సినిమా డైరెక్షను, ఆ కథ నడిపిన విధానము, తర్వాత ఆ సందర్భాన్ని బట్టి వచ్చిన మాటలు, సందర్భాన్ని బట్టి వచ్చిన సన్నివేశాలు, ఇవన్నీ చూసినప్పుడు మనకే అట్లా అనిపించింది. కాబట్టి కొత్త వాళ్ళకి, ఈ చరిత్ర తెలవని వాళ్ళకి ఇంకా బాగా అతక్కపోతారు. ఇది మనకి సినిమా రీత్యా గొప్ప కావచ్చు, కానీ సమాజాన్ని పక్కదోవలు పట్టించడానికి ఉపయోగపడేది ఇది. అయితే సారం, రూపం రెండు ఉంటాయి. సారం మంచిగుండి రూపం సరిగ్గా లేకపోతే ఎక్కదు. సారం అంటే ఏంటి? కథ, దాంట్లో ఉన్న కథలో ఉన్న సరుకు. రూపం అంటే ఏంటి? దాన్ని అల్లిన విధానం, చెప్పిన విధానం, ఆ డైలాగ్ డెలివరీ, తర్వాత ఘటనలు చూపించటం, ఘటనలు లింకు చేయటం, ఇవన్నీ రూపంలో వస్తాయి. అయితే సారం బాగలేకున్నా సారాన్ని వక్రీకరించి రూపం ద్వారా దీన్ని అందరు చూసేటట్టుగా ఈ సినిమా తీయటం అనేది జరిగింది. ఇప్పుడు నారాయణమూర్తి సినిమా తీస్తాడు, సారం చాలా మంచి సారం, ప్రజలకు ఉపయోగపడేది చేస్తాడు. కానీ రూపం సరిగ్గా ఉండక ఆ సినిమాలు సరిగ్గా ఆడని పరిస్థితి ఉంటుంది. అంటే సారం సరిగ్గా ఉండటం సరిపోదు, రూపం కూడా సరిగ్గా ఉండాలి. కానీ వీడు సారాన్ని వక్రీకరించి రూపాన్ని మంచిగా చూపించి సినిమా కొత్త వాళ్ళకి బాగుందనేటట్టు కూడా తీశారు. కాబట్టి ఇది సినిమా లోపల మనకి కనపడే అంశం. తర్వాత ఈ సినిమా సహజంగానే తీస్తున్న సందర్భంగా అందరూ అయ్యో సినిమా అసలు వాస్తవాలను వక్రీకరించిండ్రు, ఇట్లా ఉంటే బాగుండకపోయేది, అసలు కమ్యూనిస్టులను చూపించాల్సిన అవసరం ఉండే, అసలు పోరాటం చేసిన వాళ్ళని నిర్లక్ష్యం చేయటం జరిగింది అని అనుకోవటం జరుగుతుంది. కానీ కొంతమంది ఏమంటారంటే, మరి నేను కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు, మరి మీరు తీయొచ్చు కదా, మీరు మంచిగా మీరు అనుకున్నట్టుగా తీయొచ్చు కదా, మంచి డైరెక్టర్ని పెట్టి తీయొచ్చు కదా, మంచి మీరు తలుచుకుంటే మీ నిర్మాతలు దొరకరా అని అంటారు. కాబట్టి ఈ విషయాలను కూడా ఇప్పుడు అభ్యుదయవాదులందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది, సాహితీవేత్తలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది, అన్ని కమ్యూనిస్టు పార్టీలు ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏదేమైనా ఈ సినిమా అనేది వక్రీకరించడం జరిగింది, వాస్తవాలను చూపించలేదు. ఇది నేను గమనించిన విషయం.